జనసేన పార్టీని మరింతగా బలోపేతం చేయాలని అధినేత పవన్ కళ్యాణ్ నిర్ణయించారు. ఈ క్రమంలో పార్టీ ప్రధాన కార్యదర్శి పదవిని ఒక సినీ నిర్మాతకు అప్పగించారు. ఆయన గత 10 ఏళ్లుగా జనసేన కోసం తెర వెనుక కష్టపడి పనిచేస్తూ వచ్చారని, ఆ సేవలకు గుర్తింపుగా ఈ నియామకం జరిగిందని చెబుతున్నారు. ఇక నుండి ఆయనే రెండు తెలుగు రాష్ట్రాల్లో పార్టీని గ్రౌండ్ స్థాయిలో బలోపేతం చేయడానికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందించనున్నారు. ఆయనే రామ్ తాళ్ళూరి. ఇప్పటి వరకు ప్రధాన కార్యదర్శిగా ఉన్న నాగబాబు విషయమై కూడా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. నాగబాబుకు కేబినెట్ లో చోటు దక్కే అవకాశం ఉందని, అందుకే పార్టీ బాధ్యతలను కొత్తగా నియమితులైన నిర్మాతకు అప్పగించారని అంటున్నారు. Rajya Sabha ఎన్నికలు, మంత్రివర్గ మార్పులు వచ్చే ఏడాది జూలైలో జరిగే అవకాశం ఉండడంతో అప్పటికి నాగబాబు ప్రభుత్వంలో కీలక స్థానంలో ఉంటారని ప్రచారం సాగుతోంది. పార్టీ పనితీరును సంస్థాగతంగా బలోపేతం చేయడానికి పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారని అంటున్నారు. జనసేనలో మరిన్ని నియామకాలు కూడా త్వరలో వెలువడే అవకాశం ఉంది.